అందరికీ నమస్తే అండి. అధికారం చేతిలో ఉన్నప్పుడు ఏదైనా చేయొచ్చా, ఎలాగైనా చేయొచ్చా, ఏం చేసినా ఎలా చేసినా ఎవరు ప్రశ్నించకూడదా? సో ప్రశ్నిస్తే కేసులు పెడతారేమో. గత వైసీపీ ప్రభుత్వం పరిపాలన ఇలాగే జరిగింది. అలా జరిగింది కాబట్టే మొన్న ఎన్నికల్లో కేవలం పదకొండు సీట్లు వచ్చాయి. ఇన్ని సీట్లు ఎందుకు వచ్చాయో అర్థం కావట్లేదు అనడానికి ఆస్కారం లేదు. ప్రతిరోజు ఏదో ఒక పాపం, ఏదో ఒక తప్పుడు పనులు, ఏదో ఒక రకంగా వీళ్ళు చేసిన అధికార దుర్వినియోగం బయట పడుతూనే ఉన్నాయి, బయటకు వస్తూనే ఉన్నాయి. ప్రతిరోజు ఏ ఇష్యూలో ఎన్ని బయటపడతాయి, ఏ శాఖకు సంబంధించి ఎన్ని అంతర్గత అంశాలు, ఏ ఏ అంశ అంతర్గత అంశాలు బయటపడతాయో అని ఎదురు చూస్తున్నారనమాట అందరూ కూడా. ఎందుకంటే అన్ని దరిద్రగొట్టు పనులు జరిగాయి, బయటకు తెలియనివి రహస్యాలు గోప్యంగా అనేకం జరిగాయి. ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారంటే ఒక పార్టీ ఐకాన్, ఒక పార్టీ సింబల్. అఫ్కోర్స్ ఆయన మాజీ ముఖ్యమంత్రి కావచ్చు. సరే, మెయిన్ టాపిక్ వెళ్ళే కంటే ముందు ఒక్క చిన్న ప్రశ్న. ఎన్టీఆర్ గారి విగ్రహాన్ని గతంలో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం ఎప్పుడైనా ప్రభుత్వ నిధులతో ఎన్టీఆర్ విగ్రహాలు ఎక్కడైనా పెట్టించారా? ఒకసారి ఆలోచించి కామెంట్ చేయండి. గతంలో తెలుగుదేశం పార్టీ ఎన్టీఆర్ గారి మరణం తర్వాత కూడా అనేక పరిపాలించింది, చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు. ఎన్టీఆర్ విగ్రహాలను ఎక్కడైనా ప్రభుత్వ డబ్బులతో పెట్టించారా? ప్రభుత్వ నిధులతో పెట్టించారా? మేబీ రాజమండ్రి పుష్కర్ ఘాట్లో గోదావరి దగ్గర అది ప్రభుత్వ నిధులతో డెవలప్ చేసి అక్కడ విగ్రహాలు పెట్టించి మొత్తం పెట్టించి ఉండొచ్చు. అక్కడ ఒక దగ్గర ఎన్టీఆర్ విగ్రహం పెట్టి పెట్టించవచ్చు. నాకు తెలిసి అది మాత్రమే జరిగింది, ఇంకెక్కడా జరగల. చూడండి, రాజమండ్రి పుష్కర్ ఘాట్లో ఉంటుంది ఎన్టీఆర్ గారు కృష్ణుడి గెటప్లో ఉంటుంది. సో అది ఒక్కటే పెట్టుంచి ఉంటారు ప్రభుత్వ నిధులతో, ఇంకేది పెట్టించలే. కానీ ఈ ప్రభుత్వం రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల కోసం పది కోట్లు ఖర్చు చేసింది గత వైసీపీ ప్రభుత్వం. కడప జిల్లా ఇడుపులపాయలో వైఎస్ఆర్ ఎస్టేట్ ఉంది కదా, వైఎస్ఆర్ స్మృతివనం ఉంది కదా, అక్కడ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాల ఏర్పాటు కోసమే పది కోట్లు ఖర్చు చేశారంట. సో ఇది న్యాయమా అన్యాయమా, తప్ప రైటా అనేది ఒకసారి ఆలోచించండి. ఆ వార్త చూడండి. కోట్ల ప్రజాధనం వైఎస్ విమాన వైఎస్ విగ్రహాల పాలు. ఇడుపులపాయలో పది కోట్లతో ఇరవై మూడు విగ్రహాల ఏర్పాటు అంట. ఇరవై మూడు విగ్రహాలు అంటండి పది కోట్లతో. ఇరవై మూడు విగ్రహాలు ఏర్పాటు చేశారంట పది కోట్లతో ఒక్క ఇడుపులపాయలోనే. నలభై ఎనిమిది అడుగుల ఎత్తైన నలభై ఎనిమిది అడుగుల ఎత్తైన ఒక విగ్రహం ఖర్చే ఏడు పాయింట్ ఆరు ఒక్క కోట్లు. నలభై ఎనిమిది అడుగులు ఎత్తు అంట, దానికోసం ఏడున్నర కోట్లకు పైగా ఖర్చు చేశారంట. సుందరీకరణ పేరిట ఏటా కోట్లు ఖర్చు.
ఎంత దారుణమో. ఇడుపులపాయలోని వైఎస్ఆర్ స్మారక రాజీవ్ నాలెడ్జీ వ్యాలీలో ఏర్పాటు చేసిన వైఎస్ రాజశేఖర రెడ్డి విగ్రహాలు ఎన్నో తెలుసా? మొత్తం ఇరవై మూడు. ఒక్క చోట ఇరవై మూడు విగ్రహాలు పెట్టడమే ఎక్కువ. ఒకే ఒక్క చోట ఇరవై మూడు విగ్రహాలు పెట్టారంట. <laughs> ఇది చూడండి, కొన్ని గుళ్ళో ఆలయాల్లో లింగాలు ఎక్కువ ప్రతిష్ఠిస్తుంటారు. సో అలా ఇక్కడ ఆ ఎస్టేట్లో రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు ఇరవై మూడు పెట్టారంట. ఎక్కడికి వెళ్ళినా అడుగడుగునా విగ్రహమే. ఇందుకోసం చేసిన ఖర్చు ప్రజాధనం అక్షరాల పది కోట్లు. ఆశ్చర్యంగా ఉన్న ఇది నిజం. నలభై ఎనిమిది అడుగుల ఎత్తైన ఒక విగ్రహానికే ఏడు పాయింట్ ఆరు ఒక్క కోట్లు వెచ్చించారు. ఇంకో ఇరవై రెండు విగ్రహాలకు మరో రెండు పాయింట్ ఒకటి మూడు తొమ్మిది కోట్లు ఖర్చు చేశారు. అంతేనా? విగ్రహాలకు విద్యుత్ దీపాల అలంకరణ, చుట్టూ సుందరీకరణ పనుల కోసం మరో ఎనిమిది కోట్లు. ఇలా గత ఐదేళ్లలో వైకాపా ప్రభుత్వం ఇడుపులపాయలో పద్దెనిమిది కోట్లను మంచినీళ్ళలా ఖర్చు పెట్టేసింది. ఈ పనులకు పులివెందుల పట్టణాభివృద్ధి సంస్థ పాడా ద్వారా పదిహేను పాయింట్ నాలుగు మూడు కోట్లు మంజూరు చేయించారు. పనుల నిర్వహణ బాధ్యతను రాష్ట్ర పర్యాటకాభివృద్ధి సంస్థకు అప్పగించారు. పనులు దాదాపుగా పూర్తయ్యాయి. ఇప్పటి వరకు పద్నాలుగు పాయింట్ సున్నా ఏడు కోట్లకు పైగా ఖర్చు చేశారు. అర్బన్ గ్రీన్ బ్యూటిఫికేషన్ కార్పొరేషన్ ద్వారా ఇడుపులపాయలో పచ్చదనం పెంపొందించడానికి మరో నాలుగు కోట్లు వ్యయం చేశారంట. బా, టెండర్లు వేయడానికి వచ్చేవారికి తుపాకీతో బెదిరింపులంట. ఈ పనులన్నీ జగన్ అస్మదీయ గుత్తేదారు సంస్థలకే కట్టుబెట్టారు. ఇతరులు ఇతరులు టెండర్లు వేయడానికి వేయకుండా జగన్ మనుషులు తుపాకులతో బెదిరించారని తీవ్ర ఆరోపణలు వచ్చాయి. విగ్రహాల ఏర్పాటు, ఇతర పనులకు సంబంధించిన మొత్తం పద్నాలుగు కోట్ల టెండర్ను ఎన్జేఆర్ కన్స్ట్రక్షన్స్ నాలుగు పాయింట్ రెండు ఆరు ఎక్సెస్కు దక్కించుకుంది. మరో డమ్మీ గుత్తేదారు సంస్థ ద్వారా ఎన్జేఆర్ కంటే ఎక్కువ మొత్తానికి టెండర్ వేయించారు. అంతకన్నా తక్కువ మొత్తానికి కోట్ చేశారంటూ ఎన్జేఆర్ కన్స్ట్రక్షన్కు పనులు అప్పగించారు. సో దీని మీద ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు గారు ఫిర్యాదు చేశారంట, విచారణ చేపట్టాలని. సిఐడి ఏడీజీకి శుక్రవారం ఫిర్యాదు చేశారంట. ఇదిగోండి విగ్రహాలు, దాదాపుగా ఇటు ఒక పద్నాలుగు, అటు ఒక పద్దెనిమిది, ముప్పై రెండు కోట్లు, ఎనిమిదిను అదో పద్దెనిమిది, ఎనిమిదిను అది పది కదా, మొత్తం పద్దెనిమిది కోట్లు. ఓకే, పద్దెనిమిది కోట్లు వెలగబెట్టి చేసిన పని ఇది అనమాట. రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలు అదొకటి, ఇదొకటి. అలాగే ఆయన పాదయాత్ర నమూనా విగ్రహాల ఏర్పాటు అంట. ఇదిగోండి, ఆయన పాదయాత్ర చేస్తున్నప్పుడు రకరకాల వర్గాలు ఆయన ఫాలో అయ్యారు కదా, ఆ నమూనా విగ్రహాల ఏర్పాటు కోసము ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహాలకు పద్దెనిమిది కోట్లు ఖర్చు పెట్టారంటే ఆశ్చర్యమా? ఆశ్చర్యపడాలా? అసహించుకోవాలా? దీన్ని ఎలా సమర్థించుకుంటారు?
సొంత నియోజకవర్గంలో సొంత మనిషి, వాళ్ళ పార్టీ ఐకాను, ప్రభుత్వ పథకాల్లో ఆయన ఫోటో తీసేశారే, ఆయన పేరున్న ప్రభుత్వ పథకాలను పేర్లు మార్చేశారే, అవునా కదా? ఇప్పుడు నవరత్నాల సింబల్లో మొదట్లో రాజశేఖర రెడ్డి గారి ఫోటో ఉండేది కదా, ఆ తర్వాత దాన్ని నెమ్మదిగా తీసినట్టున్నారు. నాకైతే తెలియదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి. సో అటువంటిది విగ్రహాల ఏర్పాటు కోసం పద్దెనిమిది కోట్లు పెట్టారంటే మాటలా? సో రాష్ట్ర ప్రభుత్వ నిధులను ఏ విధంగా మంచినీళ్ళ ప్రాయంగా ఎలా ఖర్చు చేశారనేది చూడండి. మంచినీళ్ళ ప్రాయంగా ఖర్చు చేశారు, అసాధారణ రీతిలో ఖర్చు చేశారు, ఎవరూ చేయకూడని రీతిలో ఖర్చు చేశారు. ఆ రిషికొండ ప్యాలెస్లో ఏంటో, ప్యాలెస్లో కమ్మోడ్లు ఏంటో, ఆ భవనాలు ఏంటో, ఊరూరా వైసీపీ భవనాలు ఏంటో, సో అంతా కూడా ఇంకా ఎన్ని బయటకు వస్తాయో, ఏ రోజు ఏం బయటకు వస్తుందా అని ఆశ్చర్యంగా ఉందన్నమాట. Thank you, thank you very much. Content మీద మీ అభిప్రాయం తెలియజేయండి. కెమెరా నేనే ఆన్ చేసుకొని నేనే ఆఫ్ చేసుకోవాలన్నమాట. ఎర్లీ మార్నింగ్ వీడియోస్కి ఏంటంటే స్టాఫ్ ఎవరు ఉండరు, అందుకే నేనే ఆన్ చేసుకోవాలి, నేనే ఆఫ్ చేసుకోవాలి. అందుకని మీకు నేను చివరిలో నేను మీకు కనిపించకుండా మాట్లాడాల్సి వస్తుంది. Thank you.